వర్ధిల్లాలి Kona Raghupathi గారి నాయకత్వం, వర్ధిల్లాలి Kona Raghupathi గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి Kona Raghupathi గారి నాయకత్వం.
దాంట్లో ఎంతోమంది వెనక్కి లాగారు, ఎంతోమంది నైరాశ్యంలోకి వెళ్ళారు. మేము మా అనుభవంలో ఇలాంటివి చూడలేదు, అలా చూడలేదు, రాజకీయాలు ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇలా కాదు, అలా కాదు అని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనే సరైనదని ఎక్కువ మంది ఈరోజు ప్రజలు వారి వైపు నిలబడ్డారు. నాయకులంగా మనకుండేటువంటి అనుభవం ఒకటైతే, ఈరోజు ప్రజల నాడి పట్టినటువంటి నాయకుడిగా ప్రజాదరణలో తనకు తానే సాటి అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మనం అందరం కూడా సిద్ధం సభలో అదొక చరిత్ర, ఆ చరిత్రలో మనమందరం కూడా పాల్పంచుకున్నాం. అటువంటి సభ నేనైతే చూడలేదు, బహుశా చూడలేమేమో కూడా ఒక్కొక్కసారి. ఎంత ప్రజాదరణ ఉన్నది అని చెప్పడానికి చిన్న మచ్చుతునక. నిన్న మాతో పాటు మన అనంతవర్మరాజు గారు మాజీ శాసనసభ్యులు, మరి తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, హైదరాబాద్ నుంచి వస్తూనే నాతో పాటు కలిసి సభలో వచ్చారు. ఆయన అన్నటువంటి మాటలు చెప్తాను. అనే హైదరాబాద్ లో కూర్చుంటే ఏదో తెలుగుదేశం వచ్చేసినట్టుగా అనిపిస్తా ఉంది, అక్కడ వాళ్ళు చెప్పేటువంటి మాటలు అవి వింటుంటే ఏదో తెలుగుదేశం వచ్చేసినట్టుగా అనిపిస్తా ఉంది, ఇక్కడికి వచ్చి చూస్తే అసలు సినిమానే వేరేగా ఉంది. అంటే ఇది నిజం, అది వాళ్ళు చేసిన అభూత కల్పన. ఒక అభూత కల్పనకి నిజానికి ఉన్నట్టు వ్యత్యాసమే ఇది. మనకి మనం ఎన్నో పరీక్షలు పాస్ అయ్యాం, ఎన్నో సందర్భాల్లో 2011లో మనం పార్టీ పెట్టినప్పటి నుంచి, మనం చేరి బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి, ఈ పార్టీ పురుడు పోసుకున్న రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కండువా వేసుకున్న రోజు నుంచి ఈ పార్టీకి మరి అంతా మనమే. ఈ బాపట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దడానికి నా శక్తి వంచన లేకుండా నేను పనిచేశాను. ఆ మాట ప్రకారం నాకు శక్తికి మించే ఇంతకాలం మనం పనిచేస్తున్నాం. ఇవాళ 14వ సంవత్సరానికి వచ్చామంటే ఆశ్చర్యం వేస్తుంది. 13 సంవత్సరాలు ఎలా గడిచిపోయాయని ఒకసారి నెమరేసుకుంటా ఉంటే ఎన్ని ప్రోగ్రాంలు, ఎన్ని ధర్నాలు, ఎన్ని కార్యక్రమాలు, ఒక ప్రతిపక్షంలో ఉంటూ ఒక రాజకీయ పార్టీగా మొదలుపెట్టి మనం చేసినటువంటి ప్రయాణంలో ఎన్ని ఒడిదుడుకులు, మరి ఎంతో జాగ్రత్తగా పకడ్బందీగా నడిపించిన ఎన్ని కేసులు, ఎంతమందిని ఏ రకంగా కాపాడుకుంటూ ఏ రకంగా మన ప్రయాణాన్ని మనం సాగించాం. ఈ పరిపాలన మనం ఈ ప్రయాణంలో మనందరికీ అనుభవం ఉంది. మరి ఇంత సమయాన్ని కూడా కష్టం అనిపించకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిరునవ్వుతోనే ఆయన మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరిచి, ఆయనకి ఎన్ని ఒత్తిళ్లున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాటన్నిటిని కూడా చిరునవ్వుతోనే ఎదుర్కొంటూ మరి ఈ పార్టీకి ఇంతమందికి అవకాశాలు కల్పించారు, ఇంతమందిని మరి దగ్గరికి తీసి ఇంత పెద్ద కుటుంబాన్ని ఏర్పాటు చేసి ఇంత ప్రయాసపడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పకుండా మనం ఏమి రుణం తీర్చుకోగలం, గట్టిగా చప్పట్లు కొట్టడం జరుగుతుంది. ఈ 14 సంవత్సరాల ప్రయాణంలో ఎంతో మంది కౌన్సిలర్లను చేశాం, ఎంతో మంది ఎంపీటీసీలు, ఎంతో మంది సర్పంచులు, ఎంతో మంది ఎన్నో నామినేటెడ్ పదవులు, ఇంకా చేయాల్సిన చాలా మంది ఉన్నారు. మరి ఇంతమందికి అవకాశాలు వచ్చాయి. ఈ అవకాశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీ పెట్టడం వల్ల, ఆ పార్టీలో మనం భాగస్వాములు అవటం వల్ల కొంతమందికి ముందు, కొంతమందికి వెనకాతల, ఇవాళ ఇంతమందికి మనకి ఈ గుర్తింపు, ఫలానా జెడ్పీటీసీ గారు, ఫలానా ఎంపీపీ గారు, ఫలానా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఫలానా market yard chairman, market yard vice chairman గారు, ఇలా ఇన్ని గుర్తింపులు, ఈ పార్టీ సర్పంచ్ గారు, ఈ పార్టీ ఎంపీటీసీ గారు, ఈ పార్టీ జెడ్పీటీసీ గారు, ఈ రకమైనటువంటి ఇన్ని గుర్తింపులు, ఈ పార్టీ ఎమ్మెల్యే, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒంటి చేత్తో మరి ఆయన ప్రయత్నంతో ఈ పార్టీ నిలదొక్కుందని మనం అందరం కూడా మన ఉడత సహాయంలాగా మనం చేసిన సహాయం చాలా చిన్న సహాయం.
మనం చేసినటువంటి ప్రయత్నం ఈరోజు మనకి నిజంగా ఆనందం కలిగించింది తప్పించి ఎక్కడ శ్రమను కలిగించలేదు, శ్రమ అనిపించలేదు. శ్రమ అనిపించకుండా మన ప్రయాణాన్ని ఇంత తేలిగ్గా తీసుకెళ్లారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ లక్షణం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ లక్షణానికి అదొక మంచు తునక. ఈరోజు ఒక ప్రాంతీయ పార్టీ, దేశంలోనే ఏ రాజకీయ నాయకుడు కూడా ఇంత పెద్ద మహాసభను జరపడానికి కనీసం ఊహించడానికి కూడా భయపడతారు. దాదాపు 10-12 లక్షల పైచిలుకు సభ జరపడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇంత గొప్ప సభని జరపడం ద్వారా ఎంతో మంది చేసేటువంటి తప్పుడు ప్రచారాలకి మరి వాళ్ళ నోళ్లకి తాళం వేసి వాళ్ళ ఆ సభ ద్వారా వాళ్ళకి సమాధానం చెప్పారు. ఈరోజు ఒక పక్క చంద్రబాబు నాయుడు, వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారికి పోటీ ఎవరు? చంద్రబాబు నాయుడు, జగన్, పవన్ కళ్యాణ్ లేడు. 24 సీట్లు అన్నారు బాబు, వాళ్ళ పొద్దున చూసి 21 అన్నారు. మరి తీరా నామినేషన్ ఎంతమంది వేయిస్తుందో నాకైతే కొంచెం డౌట్. మరి ఏతావాత పవన్ కళ్యాణ్, నాగబాబు ఉన్నారు. మరి ఇంకా అది కూడా పర్మిషన్ చంద్రబాబు నాయుడు ఇస్తాడో కూడా తెలియదు. సో ఇవన్నీ చూస్తే మనకి తెలుగుదేశం పార్టీకి ప్రధానమైనటువంటి పోటీగా చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి పోటీ జరిగేటువంటి పోటీ. రేపు జరిగేటువంటి ప్రత్యేకంగా జరిగేటువంటి ఎన్నికల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది స్థానికంగా రఘుపతి, రామారావు, రమణారెడ్డి కాదు. ఇక్కడ జరిగేటువంటి పోటీ చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి మాత్రమే. రేపు 2019లో జరిగేటువంటి ఎన్నిక, 2024లో జరిగేటువంటి ఎన్నిక ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడికి జరిగే ఎన్నిక. 2019 అంటే రఘుపతి, 2014 అంటే రఘుపతి ఏమో, కానీ 2024లో ఇన్ని శక్తులు కూడగట్టుకుని వస్తున్నటువంటి క్రమంలో ఈ 5 సంవత్సరాల పరిపాలనలో తనదైన శైలిలో ఇన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత, ఇంత చక్కటి పరిపాలన అందించిన తర్వాత రేపు జరిగేటువంటి పోటీ తప్పకుండా చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి.